ఇక ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణమంటూ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అమెరికాలోనే గ్రీన్ కౌంటీలో జరిగిన రోడ్డు ప్రమాదంలో హైదరాబాదుకు చెందిన ఒకే కుటుంబంలోనే నలుగురు సజీవ దహనమయ్యారు. విహారయాత్రలో భాగంగా తమ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్కు ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం జరిగింది. కారులో మంటలు చెలరేగటంతో తల్లిదండ్రులు, వారి ఇద్దరు పిల్లలు దుర్మరణం చెందారు. మృతులు హైదరాబాదులోనే తిరుమలగిరికి చెందినవారు. స్థానిక జూపిటర్ కాలనీకి చెందిన బెజిగం శ్రీ వెంకట్, కొంపల్లి మున్సిపాలిటీ పరిధి ఎన్సీఎల్ నార్త్ ఎవెన్యూకు చెందిన చోలేటి తేజస్వినికి 2013లో వివాహమైంది. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వీరికి సిద్ధార్థ, మృదా అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇక 3.5 ఏళ్ల కిందట శ్రీ వెంకట్ ఉద్యోగరీత్యా అమెరికాలోనే డాలస్ వెళ్లారు. 6 నెలల తర్వాత భార్య పిల్లల్ని అక్కడికి రప్పించుకున్నారు. తర్వాత తన తల్లిదండ్రులు పశుపతినాథ్, గిరిజను కూడా అమెరికా తీసుకువెళ్లారు. ఇక శ్రీ వెంకట్ సోదరి దీపిక, ఆయన మామ నాగరాజు ప్రస్తుతం అట్లాంటాలోని వేరువేరు ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. ఇటీవల సెలవులు రావడంతో శ్రీ వెంకట్ కుటుంబం అట్లాంటా వెళ్ళింది. ఇద్దరి ఇళ్లలో మూడేసి రోజులు ఉన్నారు. తిరుగు ప్రయాణంలో తల్లిదండ్రులు ప్రయాణం వాయిదా వేసుకుని కుమార్తె దీపిక వద్ద ఉండిపోయారు. దీంతో ఆదివారం తెల్లవారుజామున శ్రీ వెంకట్, తేజస్వినిలు తమ పిల్లలతో కలిసి కారులో డాలస్కు తిరుగు ప్రయాణమయ్యారు. ఇక గ్రీన్ కౌంటీ వద్దకు రాగానే ప్రమాదం జరిగింది. రాంగ్ రూట్లో దూసుకొచ్చిన మినీ ట్రక్ వెంకట్ కారును ఢీకొట్టింది. కారులో మంటలు చెలరేగటంతో మృతదేహాలు బూడిదైనట్లు బంధువులు తెలిపారు. ప్రమాద స్థలంలో శ్రీ వెంకట్ కుమారుడు సిద్ధార్థ పాఠశాల ఐడి కార్డు లభ్యమైంది. దీని ఆధారంగా పాఠశాలకు వెళ్లి ఆరా తీయగా శ్రీ వెంకట్ చిరునామా దొరికింది. ఆయన నివాసానికి వెళ్ళగా తాళం వేసి ఉంది. నలుగురు అట్లాంటాలోనే దీపిక ఇంటికి వెళ్ళినట్లు తెలుసుకొని ఆమెకు సమాచారం ఇచ్చారు. ప్రమాద స్థలంలో సిద్ధార్థ మృతదేహంలో కొంత భాగం లభ్యమైంది. పోలీసులు డిఎన్ఏ నమూనాలు సేకరించి ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపారు.